హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా వెకేషన్ అయితే కంటిన్యూ అవుతుంది, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నామన్నమాట. సో మీరు ఎంతమందికి తంబోలా గేమ్ తెలుసో కామెంట్ చేసేసేయండి. సో మేము రీసెంట్గా సండే రోజు బయటికి వెళ్ళినప్పుడు ఈ తంబోలా గేమ్ తెచ్చుకున్నాము. సో మా పిల్లలకు కొనిచ్చామన్నమాట. ఇంకా గేమ్తోనైతే వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. ఎంతైనా చిన్నప్పుడు గేమ్స్ చిన్నప్పుడు గేమ్స్ అండి. So nineteen eighty ninety kids వాళ్ళకి ఆ గేమ్స్ గురించి బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి ఇండోర్ గేమ్సే బాగా అలవాటు పడిపోయారు. ఇండోర్ గేమ్స్ అంటే ఏంటి? మొబైల్, తర్వాత ట్యాబ్స్, టీవీలు, అందులో యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు, షార్ట్స్ చూడడం, రీల్స్ చూడడము, లేదా మొబైల్లో ట్యాబ్స్లో గేమ్స్ ఇన్స్టాల్ చేసుకొని ఆడుకోవాలి. ఒకటే దగ్గర కూర్చోవాలి, గుమ్మి కూడాలి, అక్కడే ఆడుకోవాలి. అదే వాళ్ళ అలవాట్లు, అదే వాళ్ళ ఆటలు అయిపోయాయి. వాటినే ఇండోర్ గేమ్స్ అంటున్నాం. ఇదివరకు మనం ఇండోర్ గేమ్స్ ఏం ఆడేవాళ్ళము? అది క్యారమ్స్, తర్వాత లేకపోతే చెస్, ఇవి ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఇండోర్ గేమ్స్ అంటే అవి అయిపోయాయి అనమాట. మొబైల్స్ అండ్ ట్యాబ్స్, టీవీలో షూ, యూట్యూబ్లో పెట్టుకోవడం అలవాటు అయిపోయింది వాళ్ళకి. సో ఎంతైనా ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్స్ వాళ్ళైతే బాగా ఆడుకునే వాళ్ళం. అవుట్డోర్ గేమ్స్కి వచ్చేసరికి మంచిగా ఇది షటిల్ ఆడుకునే వాళ్ళం, తర్వాత రింగ్ ఉండేది, రింగ్ ఆడుకునే వాళ్ళం. నెక్స్ట్ వచ్చేసి క్రికెట్ ఆడేవాళ్ళు మగపిల్లలు అయితే. సో తర్వాత కబడ్డీ, ఖోఖో ఇవి కూడా చాలామంది పిల్లలు ఉంటే మెయిన్గా ఇది అష్టచెమ్మలు ఆట ఆడుకునే, కజ్జికాయలు ఆడుకునే వాళ్ళం, కజ్జికాయలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇండోర్ గేమ్స్లోకి వచ్చేసినట్లయితే రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు అని చెప్పి గేమ్స్ ఆడుకునే వాళ్ళం. ఇవన్నీ బాగా ఆడుకునే వాళ్ళం. ఎంతమందికి ఇలాంటి గేమ్స్ అన్నీ గుర్తున్నాయో కామెంట్స్ చేసేయండి. అండ్ బై the way, మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అన్నమాట. సో ఇంకా ఇంకా ఇవన్నీ ఆడుకున్న తర్వాత ఇంకా తర్వాత మా పనిలోకి వెళ్ళిపోతున్నా నేను. సో ఇది వచ్చేసి మా సిస్టరు తన బ్యాగ్ ప్యాక్ చేసుకుంటుంది. ఇది ఒక్క రోజు వ్లాగ్ కాదండి, ఎందుకంటే నేను డైలీ వ్లాగ్స్ షూట్ చేయట్లేదు, కొద్ది కొద్దిగానే షూట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు టైం ఉండట్లేదు. టైం ఉన్న టైంలో రెస్ట్ తీసుకోవడం, ఇంట్లో పనులను సరిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా పని తప్పట్లేదు. సో ఉన్న కొద్ది టైంని అయితే నేను యూటిలైజ్ చేసుకొని మన ఛానల్కి, అంటే నా ఛానల్కి ఏమంటారు, ఎంతో అంత దాన్ని దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసు చేయడానికి నేను వీడియోస్ వ్లాగ్స్ పెట్టాలి అని చెప్పేసి షూట్ చేస్తున్నాను. షూట్ చేసింది వ్లాగ్ రూపంలో పెడుతున్నాను. రోజు కంటిన్యూగా వ్లాగ్స్ ఎందుకు పెట్టలేకపోతున్నాను అంటే, సో ఇక్కడ నాకు వైఫై కాదు ఒకటి లేదు, అలాగే ఉన్న డేటా సరిపోవట్లేదు. రోజు మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు పెట్టి రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అదంతా పక్కన పెడితే ఇంకా రోజు ఇంకా వెకేషన్కి వచ్చాము కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దగా రోజు షూట్ చేయడానికి ఏముంటుంది, తిన్నామా, పండుకున్నామా, ఏదో కాస్త పనులలో హెల్ప్ చేసామా, తర్వాత కబుర్లు చెప్పామా, ఇదే ఉంటుంది కదా అని చెప్పేసి రోజు షూట్ చేయట్లేదు. ఇంకా మా సిస్టర్ తన బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకుంటుంది. ఇంకా తన వెకేషన్ అయిపోయింది. మా most probably Sunday or Monday తను వెళ్ళిపోతుంది. తను వెళ్ళిన తర్వాత ఇంకొక వన్ వీక్ నేను ఉండి నేను వెళ్ళిపోతాను. ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఒక రెండు మ్యారేజ్లు ఉన్నాయి, మ్యారేజ్ అండ్ రిసెప్షన్ ఉంది. అవి మొత్తం కవర్ చేసుకుని అమ్మని తీసుకెళ్ళాలి. అమ్మని కాబట్టి అమ్మతో పాటు నేను కూడా వెళ్తాను. అది కవర్ చేసుకుని వెళ్దాం మోస్ట్ ప్రాబబుల్లీ. లేకపోతే ఒకసారి ఇంటికి వెళ్ళి మళ్ళీ వద్దామా అని డైలమాలో ఉన్నాను అనమాట. సో ఇంకా బ్యాక్ ప్యాక్ చేసుకుంటే చాలా బాధ అవుతుంది నాకు. తను మొన్న మేము రీసెంట్గా వరంగల్ సిఎంఆర్ షాపింగ్ మాల్లో కొంచెంగా షాపింగ్ చేసిన చీరలు అవన్నీ చూ చూసుకుంటుంది, అన్నీ ప్యాక్ చేసుకుంటుంది అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఇంకా నేను టాపిక్ ఏం చెప్పాలని చెప్పి ఇంక ఇదే దీంతోనే స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకీ ఈ సమ్మర్ హాలిడేస్లో మీ వెకేషన్ ఎక్కడ జరిగింది, ఎక్కడికి వెళ్ళారు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా, తింటున్నారా, కామెంట్ చేసేయండి. సో డైలీ మన ఇంట్లో అయితే సో ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకుంటాము. మార్నింగే హస్బెండ్ని పిల్లల్ని పంపించాలని చెప్పేసి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అలా అవ్వట్లేదు మాకు. సిస్టమ్ ఉన్న టైంకి లేస్తున్నాము, టిఫిన్ స్కిప్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి, లేదా బ్రేక్ఫాస్ట్ని ట్వెల్వ్కి అట్లా తింటున్నాం. ఇది ట్వెల్వ్ ఓ క్లాక్ చేస్తున్న బ్రేక్ఫాస్ట్. సో ఈ వీడియోస్ వచ్చేసి నేను మండే, ట్యూస్డే, వెనస్డే మూడు రోజుల నుంచి షూట్ చేసింది కొద్ది కొద్దిగా పెడుతున్నాను అనమాట. అండ్ థర్స్డేది అండ్ ఇంకో ఫ్రైడేది ఇంకొక వ్లాగ్లో పెడతాను. మళ్ళీ ఐదు రోజుల వ్లాగ్ ఒకటే దాంట్లో పెడితే మీకు బోర్ వచ్చేస్తుంది. సో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ నేను బోండా తెప్పించుకున్నాం. చాలా రోజులు అయిపోయింది బయట బయట బోండా తినక అని చెప్పేసి బోండా తీసుకున్నాము. ఆ తర్వాత కొంచెం ఫ్రూట్స్ కూడా ఉండే ఇంట్లో, కొంచెం హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండ్ కొంచెం అన్హెల్తీ బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే బోండా మైదా పిండి అండ్ ఆయిల్ ఫుడ్ కదా, రెండు కంబైన్ చేసుకొని తింటున్నాం అనమాట. సో మామిడి పండ్ల సీజన్ కాబట్టి ఖచ్చితంగా మామిడి పండ్లు రోజుకి ఒక్కసారైనా తినాల్సిందే. ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాల్సిందే కదా, తింటున్నాం అనమాట. సీజన్ అనగానే, సమ్మర్ సీజన్ అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది ముంజలు, మామిడి పండ్లు, పుచ్చకాయలు, తర్వాత షుగర్ కేన్ జ్యూసులు, తర్వాత కొబ్బరి బొండాలు నీళ్ళు, ఇవే కదా ఎక్కువగా మనకు గుర్తొచ్చేది. మీకు ఏది గుర్తొస్తుందో చెప్పండి. సో వీడియోస్ అయితే పెద్దగా షూట్ చేయలేదండి, కొద్ది కొద్దిగా షూట్ చేశాను. షూట్ చేసిన మెమోరీస్ అన్నిటినీ కూడా క్యాప్చర్ చేసి వీడియో రూపంలో, వ్లాగ్ రూపంలో పెడుతున్నాను అనమాట. బేసిక్గా అమ్మ వాళ్ళ ఇంట్లో అనేది మనకు చాలా ఫ్రీడమ్ ఉంటుంది, చాలా ఏముంటుంది ఫ్రీడము ఫ్రీడమ్ ఎక్కువగాతో పాటు మనని లవ్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటూ, అంటే మనం మనకు సంబంధించిన స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా చిన్నతనం నుంచి పెళ్ళయ్యేంత వరకు ఇక్కడ జరిగి ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం ఇక్కడ మనం స్పెండ్ చేస్తాం చేసాం కాబట్టి, అంటే మిగతా లైఫ్ అంతా కూడా అత్తగారింట్లో హస్బెండ్తో స్పెండ్ చేసినా కూడా ఇంకంత ఏజ్ రాలేదు కదా. అంటే మనకు ఒక ఎయిట్ ఇయర్స్ వచ్చాయనుకోండి, అప్పుడు మనకేమనిపిస్తుంది, అక్కడ మన మన సామ్రాజ్యం అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు అయితే ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇంట్లో పెరుగుతాం కాబట్టి ఇక్కడ స్వీట్ మెమోరీస్ ఇక్కడ మెమోరీసే ఉంటాయి. ప్రతి ఒక్క ప్లేస్లో మన ఒక మెమోరీని మనం క్యాప్ చేసుకుంటాము. ఇక్కడ కూర్చొని తినేవాళ్ళం, ఇక్కడ కూర్చొని పండుకునే వాళ్ళం, సో ఇక్కడ చదువుకునే వాళ్ళం, ఇక్కడ ఆడుకునే వాళ్ళం అని చెప్పేసి చాలా మెమోరీస్ ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా నాకు మనకు బాగా గుర్తొచ్చేది అంటే మంచిగా మనం అమ్మ వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేసినప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఎంత టైం స్పెండ్ చేసినామనే కాదు, ఆ టైం ఎవరితో స్పెండ్ చేసినాం అనేది ఇంపార్టెంట్. ఆ టైంని ఎక్కువగా నేను మా పేరెంట్స్తోనే, పెళ్ళి కాకముందు ఎక్కువ మా ఫాదర్తో నాకు అటాచ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుండే. ఈవెన్ మా ఫాదరు లేరు అనే వర్డ్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను ఇప్పటికీ. సో ఆయన లేని భర్తీని, ఆయన ప్లేస్ని ఎవరైతే ఆక్యుపై చేయలేరు. సో ఇంకా ఇక్కడ ఏంటంటే నేను పఫ్ తింటున్నాను అనమాట. చాలా ఏళ్ళకి నేను ఒక్కదాన్నే. ఎలా ఉంటుందంటే అమ్మ వాళ్ళ ఇంట్లో సో బేసిక్గా ఏ టైం అయినా ఎంత నైట్ పది పదకొండు అయినా ఇట్లా షాప్కి వెళ్ళి ఏమైనా తీసుకురాపో అని అంటే తీసుకొచ్చే అంత ధైర్యం ఉంటుంది. అదే మన ఇంట్లో అంత ధైర్యం ఉండదు. ఎందుకంటే మన హస్బెండ్ ఉన్నారు, హస్బెండ్కి చెప్తాం అనుకోండి, అది పక్కన పెడితే అక్కడికి అంత అంత విచ్చలవిడిగా ఏ టైం పడితే ఆ టైంలో నైటీలో వేసుకొని నైటీ వేసుకొని ఈవెన్ నైటీ వేసుకొని వెళ్ళలేం బయటికి. కానీ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో అంత ఫ్రీడమ్ ఉంటుంది, అంత ఎనర్జీగా ఉంటాము. ఏ టైం అంటే పడితే ఆ టైం అక్కడికి పోయి స్పెండ్ చేయగలుగుతాము. షాప్కి వెళ్ళి ఏం ఏం తీసుకురమ్మంటే అవి తీసుకురాగలుగుతాము. సో మన ఇంట్లో మనకు అంత టైం స్పెండ్ చేసుకోలేము. సో నేను ఇక హ్యాపీగా కూర్చొని పఫ్ తినేస్తున్నాను అనమాట. సో అక్కడ వరకు అయితే మండే వ్లాగ్ అండి. ఇది ట్యూస్డే రోజు మార్నింగ్ రోజు కొంచెం షూట్ చేసింది. సో బయట అంతా కడిగేసి ముగ్గేసేసాను నేను. బయట వాకిలి అండ్ ఇంటి ముందు కొద్దిగా కడిగేసుకొని. సో బేసిక్గా అమ్మకి పనాం ఉంటుంది, బట్ ఏంటంటే ఆమె కొన్ని కారణాల వల్ల ఇంకా మానేసింది అనమాట. ఇప్పుడు మేము ఉన్నాం కాబట్టి అమ్మకి హెల్ప్ చేస్తున్నాము. అదే అనుకుంటున్నాం అనమాట. ఒకవేళ మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ ఒక్కతే అవుతుంటుంది కదా, మళ్ళీ కష్టం కదా, వేరే పని వాళ్ళని చూడాలి అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. సో ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక పని, మన ఇంట్లో ఉంటే మనం పనులు చేసుకోము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వస్తే బద్ధకంగా పండుకోవాలి. మన ప్లే మన ప్లేట్ కూడా బెడ్ దగ్గరికి రావాలని మేము ఏం కోరుకోము. నేను కానీ మా సిస్టర్ కానీ మేము పనులు చేస్తాం. మా ఇంట్లో పనులు చేసుకొచ్చుకున్నా కూడా ఇక్కడికి వచ్చినా కూడా పని చేస్తాము. నేను బయట అంతా క్లీన్ చేసే లోపల మా సిస్టర్ ఇల్లంతా క్లీన్ చేసేసింది అనమాట. సో అలా పనులు షేర్ చేసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే ట్యూస్డే రోజు మా సిస్టరు అమ్మవారికి ఒడిబియ్యం పోసింది. సో ఇక మా ఇంటి దగ్గరలోనే ఎల్లమ్మ తల్లి అమ్మవారు ఉంటారనమాట. తను వచ్చిన ప్రతి సమ్మర్లో ఖచ్చితంగా అమ్మవారికి బియ్యం పోస్తుంది అనమాట. తనకి అది అలవాటు అనమాట. నేను ఇంటికి దగ్గరలోనే ఉంటా కానీ నేను పోయాలంటే నాకు తీరిక ఉండట్లేదు. నేను కూడా అనుకున్నాను ఈసారి ఆషాఢ మాసంలో ఖచ్చితంగా నేను కూడా అమ్మవారికి బియ్యం పోయాలి అని చెప్పేసి మనసులో అనుకున్నాను. డెఫినెట్గా పోస్ట్ పోసినప్పుడు వీడియో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ మా సిస్టర్ అయితే ఒక తాంబాలంలో ఒక ఒక గిన్నెలో బియ్యం అన్నీ రెడీ పెట్టేసుకుంది అనమాట, కలుపుకొని పెట్టుకుంది. అలాగే ఒక్కలు, కుడకలు, పూలు, ఆకులు, ఖర్జూర ముక్కలు, తర్వాత పసుపు కొమ్ములు అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నూనెతో కలుపుకొని పసుపుతో బియ్యాన్ని కలుపుకొని ఒకటేం బావు అంటే కిలో బావు బియ్యాన్ని కలుపుకొని అమ్మవారికి ఒడి బియ్యం పోస్తారనమాట. సో నేనైతే గుడికి వెళ్ళలేదు, నాకు పర్లేదు కాబట్టి. సో మా సిస్టర్ వెళ్ళి బియ్యం పోసి వచ్చిందనమాట. సో మా అక్కడ కొంచెం షూట్ చేసి పెట్టవే నాకు కూడా అని అంటే ఇక తను నాకు కొంచెం క్లిప్ పెట్టింది. సో అమ్మవారి దయ వల్ల మనం అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ నా విషయానికి వచ్చినట్లయితే కొంచెం బాడీ కాస్త కొంచెం ఎందుకో వేడైనట్టు అనిపిస్తుందండి, ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది. అందుకే అమ్మ వచ్చేసి నాకు కొంచెం బార్లీ గింజల వాటర్ కల్పించిందనమాట, అవి తాగుతున్నాను. సో మనం ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంట్లో ఎవరికైనా ఏమైనా అయితే మనం అన్ని పనులు చేసి పెడతాం కదా. సో మనకేమైనా అయితే మన పేరెంట్స్ కూడా మన కోసం అన్ని చేసి పెడతారు కదా, అదే అనిపించింది నాకు కూడా. సో ఎందుకో అలా బాడీ సహకరించట్లేదు, బాగా ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది. అండ్ సో అందుకని కొద్దిగా బార్లీ వాటర్ తాగేస్తున్నాను అనమాట. బార్లీ వాటర్ వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది అని చెప్పేసి ఇంకా అమ్మ నాకు కంటిన్యూగా గంట గంటకి ఏదన్నా వాటర్ కానీ లిక్విడ్ ఫుడ్, మజ్జిగలు, లెమన్ జ్యూస్లు అలాంటివన్నీ కల్పిస్తుంది. మనకి ఎంత ఏజ్ వచ్చినా తల్లిదండ్రులకి చిన్న పిల్లలు, మనకి ఎంతమంది పిల్లలు ఉండి వాళ్ళకి పిల్లలు పెట్టినా కూడా మనం తల్లిదండ్రులకి పిల్లల్లాగానే అనిపిస్తూ ఉంటాం కదా. ఇవన్నీ చూసినప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మోస్ట్ ప్రాబబుల్లీ ఎక్కువ టైము స్పెండ్ చేసేది టీ టైంలోనే అండి నేనైతే. ఎందుకంటే సో టీ టైంలో కొంచెం ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతూ ఉంటాము. ఆ టైంనే మాట్లాడుకోవడానికైతే నేను వినియోగిస్తూ ఉంటాను. సో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లేకపోతే తల్లి పిల్లలైనా, తండ్రి పిల్లలైనా, తల్లిదండ్రులతో పిల్లలైనా, లేదా సిబ్లింగ్స్ అయినా, ఎవరైనా సరే ఈ టీ టైం బ్రేక్లో చక్కగా మాట్లాడుకొని మంచిగా మనము ఎంజాయ్ చేస్తూ టీని ఎంజాయ్ చేస్తూ ఏదైనా సరదాగా మాట్లాడుకునే టైం అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మీకు ఏ టైమో చెప్పండి. అంటే జనరల్గా చాలామంది బ్రేక్ఫాస్ట్ చేసుకునే టైంలో మాట్లాడుకుంటారు, అలాగే లంచ్ టైంలో, డిన్నర్ టైంలో ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. నాకు అటు మా ఇంట్లో అయినా నేను మా హస్బెండ్తోని టీ తాగేటప్పుడు ఆయనతో మాట్లాడుతూ ఉంటే మాట్లాడు మాట్లాడుతుంటే నాకు హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే నా చిన్నతనం నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మా పేరెంట్స్ కూడా మార్నింగ్ టీ సెక్షన్లో వాళ్ళు మాట్లాడుకునే కన్ఫిడెన్ కన్వర్జేషన్ అయితే మంచిగా అనిపిస్తూ ఉంటుంది, కన్వర్జేషన్ అనేది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనేది ఉంటుంది. డేలో కొద్ది టైంలో అయినా అట్లీస్ట్ ఒక్క వన్ అవర్ అయినా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అండి, అప్పుడే మనసు తృప్తిగా ఉంటుంది. ఇంకా మేమైతే మా పిల్లలందరికీ ఇక్కడ పాలల్లో కొద్దిగా చాయ్ వేసేసి మిక్స్ చేసి ఇస్తున్నాము, కలర్ కోసం చాయ్ అన్నమాట. సో వాళ్ళు జనరల్గా పాలల్లో ప్రోటీన్ పౌడర్ వేసుకో వేసుకోరు. సో అందుకని పాలల్లో కొద్దిగా చాయ్ మిక్స్ చేసుకొని తాగుతారనమాట. ఇది మాకు ఉంది అలవాటు, చిన్నప్పటి నుంచి మా మదర్ కూడా మాకు పాలల్లో కొంచెం చాయ్ మిక్స్ చేసి ఇచ్చేది జస్ట్ ఫర్ కలర్ కోసము. ఇంకా హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ ఉంటే ఆ బిస్కెట్స్ వేసుకొని వాళ్ళ టైంని స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళతో పాటుగా మేము కూడా టైంని స్పెండ్ చేస్తామన్నమాట. నాకు ఎందుకో టీ టైంలో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడంటే బోల్డ్ అనే మార్కెట్లో ప్రోటీన్ పౌడర్స్ ఫ్లేవర్స్తో వచ్చాయి, కానీ ఒకప్పుడు పాలల్లో చాయ్ మిక్స్ చేసుకునే తాగేవాళ్ళం. ఈ అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. మోస్ట్ ప్రాబబుల్లీ ఈ వీడియోలో మొత్తం కూడా ఎయిటీ నైంటీ జనరేషన్ సంబంధించినవి ఎక్కువ ఆ టాపిక్కే మాట్లాడుతూ ఉంటాను. సో అదే వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మా మదర్ అయితే ఇలా వడ చేసి ఇచ్చేసారనమాట. సో మా చిన్నోనికి వడ తినిపించేసి ఇంకా అందులోనే అదే ప్లేట్లో, ప్లేట్ వేస్ట్ అవ్వదు ఎందుకంటే మళ్ళీ తోమాలి కదా అని చెప్పేసి అదే ప్లేట్లో నేను పెట్టేసుకొని తింటున్నాను అనమాట. సో ఇంట్లో వడ చేయాలి అంటే మనమే పప్పు నానబెట్టుకోవాలి, రుబ్బుకోవాలి, వడలు చేసుకోవాలి, చట్నీ చేసుకోవాలి, ఇంట్లో అందరికీ సర్వ్ చేసినాక అండ్ ఫైనల్లీ వైఫ్ మదర్ తింటారనమాట. సో అలాగే అందరింట్లో అవుతుంది. సో ఇక్కడ మన ఇంటికి వస్తే ఎలా ఉంటుందంటే అమ్మ వాళ్ళ ఇంటికి మనం ఇలాంటి పనులు ఏం చేయనవసరం లేదు, చక్కగా అమ్మ చేసి పెడితే తినడమే మన బాధ్యత, ఇంకా తింటామన్నమాట, తింటూ ఉంటాం కదా.
సో తినేటప్పుడు అండ్ ఫైనల్లీ అమ్మ నువ్వు తిన్నావానే అని చెప్పేసి ఒక డైలాగ్ కొడతాము. సో ముందు మీరు తినండి తర్వాత నేను తింటా అని చెప్పేసి అమ్మ అంటది. సో ఆ డైలాగ్ అనేది most lovable word in between mother and డాటర్కి మధ్యలో అలా కొంచెం రిలేషన్ అనేది ఉంటుంది. సో అదంతా కూడా ఈ ప్రేమంతా కూడా మనం మన పిల్లల మీద చూపిస్తూ ఉంటాం కదా. ఫైనల్లీ ఇంట్లో అందరికీ సెట్ చేసినాక అందరు తిన్నాక మిగిలిందే మిగిలితేనే మనం తింటాం, అంతేగాని మన కోసం మనం ఏం స్పెషల్గా చేసుకోము. ఒక అమ్మాయి రకరకాల పాత్రలు తన లైఫ్లో పోషిస్తూ ఉంటుంది. అంటే ఒక కూతురుగా, తర్వాత ఒక ఒకరికి భార్యగా, పిల్లలకి తల్లిగా, అక్క చెల్లెలకి ఒక చెల్లిగా, అక్కగా, అన్నదమ్ములకి ఒక చెల్లిగా, అక్కగా, వదినగా, మరదలుగా ఎన్నో రకాల పాత్రలు పోషించినప్పటికీ ఎన్ని ఎన్ని పాత్రల్లో మోస్ట్ లవబుల్ పాత్ర ఒకటి ఉంటుంది. అదేంటో తెలుసా? పిన్ని పాత్ర. సో సిస్టర్స్కి మా ఇప్పుడు నేను మా సిస్టర్కి మా చెల్లెని కాబట్టి మా అక్క పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు మాటి మాటికి పిన్ని అది పిన్ని ఇది అని అంటూ ఉంటారు. సో అదే నాకైతే అన్న వాళ్ళకి వాళ్ళ మదర్తో టైం స్పెండ్ చేయడం కంటే నాతోనే వాళ్ళకి టైం ఎక్కువ స్పెండ్ చేయడం ఉండడం అని ఇష్టము. సో నాకు అదంతా కూడా వాళ్ళతో ఈ టైము ఈ హాలిడేస్లో వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నేను కూడా కిడ్నీ అయిపోతా వాళ్ళతో ఆడుకుంటూ. అండ్ ఫైనల్లీ సో మార్నింగ్ ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అనమాట. అంటే మండే ట్యూస్డే రెండు రెండు కలిపి పెడుతున్నాను. సో రెండు కలిపి నేను మళ్ళీ ఫ్రైడే పోస్ట్ చేస్తున్నాను. అండ్ వెనస్డే థర్స్డే కలిపి సాటర్డే పోస్ట్ చేస్తాను. అండ్ ఫైనల్లీ మన ట్యూస్డే రోజు మధ్యాహ్నం మా వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళారు. సో రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి. ఇంకా నేను ఒక్కదానే ఉండే ఇంట్లో, నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల నేను వెళ్ళలేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్ని ఏం వండుకొని ఏం తినాలి అని చెప్పేసి హ్యాపీగా నేను జెప్టోలో ఒక మీల్ ఆర్డర్ పెట్టుకున్నాను. అది కూడా ఈవినింగ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ కూడా తిన్నాము, అది ఫుల్ఫిల్గా ఉండే. ఇంకా మిగిలిన వడలు కూడా నేను ఒక్కదానే ఉన్నా అని చెప్పి ఇంట్లో ఏమున్నాయని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏమైనా ఉంటే అవన్నీ తినేసాను అనమాట. ఇంకా ఫైనల్ ఎందుకో సాయంత్రం పూట కడుపులో ఎక్కడో గోకుతుంది అని చెప్పేసి ఈ సమోసా చాట్ జెప్టోలో ఆర్డర్ పెట్టుకొని తినేసాను అనమాట. అంటే కంప్లీట్గా తినలేదు నేను, కొంచెమే తిన్నాను. స్టార్టింగ్ బయట తినగానే నాకు ఎందుకో నచ్చలేదు, అందుకే బాగాలేదని చెప్పి మీకు చూపిస్తున్నాను. బట్ తినగా తినగా వేము తీయనుండు అని చెప్పి అన్నట్టుగా ఇది తినగా తినగా చాలా బాగుంది. జనరల్గా మనము చాట్ బండర్ దగ్గర సమోసా చాట్ అంటే ఆ సమోసా మొత్తము క్రా క్రమ్మింగ్ చేసేసి క్రంచ్ చేసేసి ఇస్తారు కదా. సో ఇక్కడ జెప్టోలో ఈ దీంట్లో అలా ఇవ్వలేదు. మూడు సమోసాలు చిన్న చిన్న సమోసాలు చాట్లో చోలే చాట్లో మిక్స్ చేసి మీద పెట్టించారు. సో ఆ సమోసా చాట్ తుంచుకుంటూ దీంతో మిక్స్ చేసుకొని తింటూ ఉంటే వేడివేడిగా చాలా బాగుంది. నాకు ఆఫర్ కింద జెప్టోలో కేఫ్లో ఆఫర్ కింద వన్ నాట్ సిక్స్ రూపీస్ పడింది. దీనికి నేను వన్ నాట్ సిక్స్ రూపీస్ పెట్టాలా అనిపించింది. బట్ ఎందుకో నాకేం వంట చేసుకోవాలనిపించలేదు. ఇంట్లో ఒక్కదాని ఉంటే కూడా నేనే వండుకోవాలి, అందరికీ వండి పెట్టాలి. ఇక్కడ ఒక్కదాని ఉంటే కూడా నేనే వండుకోవాలా అని చెప్పి వండుకోకుండా ఇలా ఆర్డర్ పెట్టుకున్నాను. అంటే మమ్మీ ఏదో ఒకటి చేసి పెట్టి వెళ్తా అన్నది, కానీ ఏం వద్దులే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళని పంపించేసి ఇంకా నేను హ్యాపీగా మధ్యాహ్నం కొంచెం ముంజలు ఉండే ఫ్రిడ్జ్లో అవి తినేసాను, ఆ తర్వాత వడలు ఉండే అవి తినేసాను. అండ్ ఫైనల్లీ ఇంక ఈ చాట్ ఆర్డర్ పెట్టుకొని తినేసాను అనమాట. ఇక్కడ నా లంచ్ కంప్లీట్ అయిపోయింది. బ్లాగ్ కూడా ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే పెద్దగా ఏం షూట్ చేయలేదు, ఉన్నదాన్ని నేను ప్రొలాంగ్ చేసుకుంటూ మళ్ళీ ఏం చూపించాలని చెప్పి మీకు చూపించట్లేదు. అండ్ ఫైనల్లీ ఎక్కడికి పోయినా పని తప్పదు అన్నట్టు పైకి వెళ్ళి బట్టలు కూడా ఉంటే ఆరేసినవి అవి తీసుకొచ్చేసి మడత పెట్టేసి పెట్టేశాను మా వాళ్ళు వచ్చేంత వరకు. తర్వాత ఈవినింగ్ డిన్నర్ చేసి పండుకున్నాము. That's the vlog of Tuesday and Monday అనమాట. సో ఇంకా అంటే అమ్మ వాళ్ళు ఇంట్లో ఉంటే కొంచెం పని ఉంటుంది, కొంచెము స్ట్రెస్ ఉంటుంది, రెండు ఉంటాయి. బట్ ఎయిటీ నైంటీ జనరేషన్ సంబంధించిన కొన్ని స్వీట్ మెమోరీస్ మీతో షేర్ చేసుకుంటూ వ్లాగ్ అయితే షా స్టార్ట్ చేశాను అండ్ ఎండ్ చేశాను. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. That's the vlog అనమాట. సో షార్ట్ నచ్చితే please like, share, comment and subscribe. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే.